అందరు ఉండి తోలుకొని విమానంలో వచ్చిండ్రంటే మన అక్క చెల్లి అండ్ ఈడ కోసుకిలా ఉండరు ఎదురు చూస్తున్నారు అని పేరు పేరున మనల్ని తలుచుకుంటూ వచ్చిండు మన ముఖ్యమంత్రి అంటే మన అన్న మన సీరల్ ఇన్ఫామ్ చూడు మన అన్న క్రాకెట్ ఎట్లా అర్థాయి సారోళ్ళు అందరినీ జాతరకు వెలువు సారోళ్ళు అందరి మన జాతర ఎట్లా జరుగుతుందో పిలిస్తే మలిసిపోతారు పిలుస్తాం

ఇప్పుడు తౌలతాబ్ దీంట్లో దుద్యాలకు వచ్చిందా మండలం పోస్గిలోకి ఉందా దుద్యాలకు వచ్చింది పోలేపల్లి దుద్యాల మండలం కొత్త మండలంలో ఆ గ్రామం రాసుకోండి వాళ్ళకు కాల్చింది అండి ఇస్తామ్మా చెప్పిన ఆదేశాలు ఇచ్చినా అడిగింది ఇచ్చినాం కదా ఇంకేముంది హనుమంతరావు గారు పిల్లలు ఏం అమ్మా ఎంతమంది కొడుకులు పిల్లలు ఎంతమంది మొత్తం సార్ ఇద్దరు కొడుకుయే సార్ నాకు ఇద్దరు కొడుకులు సార్ ఒక కొడుకు పెద్ద కొడుకు ఇంజనీర్ సార్ చిన్న కొడుకేమో డాక్టర్ గారు చదువుతున్నాడు లోకల్ హాస్పిటల్ హాస్పిటల్లో సార్ నాకు బిడ్డ లేకపోతే మా తమ్ముని బిడ్డలు తీసుకుంటే డెంగ్యూ జ్వరం వచ్చింది పదకొండు సంవత్సరాలు కింద నిన్ను నీవు ఎమ్మెల్యే ఉండావు సార్ మీరు బొంబర్స్ మండల సభకి ప్రెజెంట్ నుండా నా నిన్ను తోనికి నీ పెంట పని పూలపల్లి పుర్ర పెంట పని తోలుకొని వస్తే నా క్షాయ రాపి గాంధీ హాస్పిటల్కి నీ ఒక్క ఫోన్ చేస్తే ఇరవై దినాలు ఉండాలంటే రేపు వరకు నా బిడ్డను తోలిచిండ్రు నా బిడ్డను తోలుకొని నేను పూలపల్లికి వస్తే నీవు రేవంత్ రెడ్డి ఫోన్ చేపిస్తే మేము చూడాలి అమ్మ నువ్వు నువ్వేం చూస్తే ఏం కాదు చదువుకుని ఉంటా రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండమ్మా అంటే నేనేం నీ వల్ల నా బిడ్డ బతికింది సార్ నడుపుకున్న పిల్ల సంతోషం సార్ తీసుకున్నావు అవును సార్ మంచి మంచిగా ఎంచుకో మంచి పన్నెండు అయిపోయింది సార్ పన్నెండు అయిపోయిందా మంచిగా చదివి ఒక కొడుకు ఇంజనీర్ ఒక కొడుకు డాక్టర్ మరి ఏమైనా ఏం చదివిద్దామని ఐఏఎస్ చెప్పి మంచిగా చదివి చేపిస్తా సార్ మంచిదమ్మా మంచి సంతోషం ఒక్కసారి గట్టిగా పద్మమ్మ గారు గట్టి చప్పట్లు కొట్టాలా అదేవిధంగా అడిగిన వెంటనే గ్రామ సంఘం బిల్డింగ్ మంజూరు చేసిన ముఖ్యమంత్రి గారి గట్టి చప్పట్లతోటి అభినందనలు తెలియజేయాలి ఇక ఆమె శారీరకంగా దివ్యాంగురాలేమో కానీ తనని అది వెనక్కి లాగలేదు మానసికంగా